ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈరోజు మనం లీలామృతంలోని 46, 47, 48 లీలల గురించి చెప్పుకుందాము. ముందుగా 46వ లీల జలప్రదాత. స్వామివారు కలువాయి మండలం వెంకటరెడ్డిపల్లి బావుల దగ్గర కొన్ని రోజులున్నారు. అక్కడ వ్యవసాయ పనుల కోసం త్రవ్వించిన బావులవి. ఆ బావులు ఊరికి దూరంగా పంట పొలాల్లో ఉంటాయి. స్వామివారు అక్కడ ఏం చేస్తున్నారో చూద్దామని కొంతమంది గ్రామంలోని రైతులు వెళ్ళారు. స్వామి ఆ బావుల దగ్గర పనిచేస్తూ కనిపించారు. ఆ బావిలో నీళ్లు ఈ బావిలోకి, ఈ బావిలో నీళ్లు ఆ బావిలోకి అటు ఇటు పోస్తున్నారు. మరలా ఆ బావులలో నీరు ఏటిలోకి కాలువ చేసి పారిస్తున్నారు. ఇదంతా చూసి పిచ్చాయన ఏదో చేస్తున్నారులే అనుకున్నారు. వాళ్ళకేమీ అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత చూస్తే అక్కడ చాలామంది సేద తీర్చుకునేందుకు రావడం, అనేక జీవులు దాహార్తి తీర్చుకొని ఆ చెట్ల నీడన విశ్రమించడం చూసి ఆశ్చర్యపోయారు. ఆ గ్రామంలో నీటి ఎద్దడి ఉంది. బావుల్లో ఉన్న నీరు ఉప్పు నీరు, అవి ఎందుకు పనికిరావు. అలాంటిది స్వామి సుమారు 3 సంవత్సరాలు కృషి చేసి ఆ నీటిని మంచినీటిగా మార్చారు. పశువులు రైతులకు ఎంతో మేలు చేశారు. స్వామివారు తన కోసం అంటూ ఏమీ చేసుకునేవారు కాదు. తన కళ్ల ముందు ఎవరైనా బాధపడుతుంటే వారిని ఆ బాధ నుండి విముక్తులను చేసేవారు. ఆ గ్రామంలో ప్రధాన సమస్య మంచినీరు. రైతులు పశువులు మంచినీటి కోసం పడే బాధ చూసి చెలించిపోయారు స్వామి. ఎంతో కష్టపడి ఆ బావులన్నింటినీ మంచినీటి బావులుగా మార్చారు. ఒక్కసారి ఆలోచించండి, స్వామివారికి ఇంత కష్టపడవలసిన అవసరం ఏమిటి? కానీ సమస్య వారి దృష్టికి వచ్చిన తర్వాత ఎంత కష్టమైనా భరించి ప్రజలకి ఆనందం కలిగిస్తారు. అంతకుముందు సజ్జపైరు మాత్రమే పండే భూములకు ఇప్పుడు అన్ని రకాల పంటలకు ఉపయోగపడే విధంగా నీటి వసతి ఏర్పడింది. ఆ బావుల్లో నీరు విస్తారంగా ఉపయోగించుకొని రైతులు లాభపడ్డారు. స్వామివారు సంచరించిన ఆ భూములన్నీ కూడా సస్యశ్యామలం అయ్యాయి నేడు. రైతులు ఇప్పటికీ మా దైవమైన వెంకయ్య స్వామివారి పుణ్యంతో మేము బాగుపడ్డామని, వారికి వచ్చే దిగుబడిలో స్వామివారికి తొలి వాటాగా గొలగమూడి ఆశ్రమంలో బియ్యం, పప్పు, కూరగాయలు మొదలైనవి అన్నదానం కోసం సమర్పిస్తుంటారు. అలా అన్ని రకాల పదార్థాలు స్వామివారికి ప్రథమంగా సమర్పించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. ఇప్పటికీ నెల్లూరు జిల్లాలోని రైతులే కాదు, చుట్టుప్రక్కల జిల్లాల్లోని రైతులు, దూర ప్రాంతంలో ఉన్న భక్తులు భారీగా స్వామివారి అన్నదానం కోసం తెచ్చిస్తుంటారు. గొలగమూడి ఆశ్రమంలో ఇప్పటికీ ఇలాంటి సన్నివేశాలు మనం చూడొచ్చు. అలా స్వామివారితో ఏర్పడిన బంధం అనుబంధంగా మారి విడదీయరాని ఆత్మీయ సంబంధం అయింది.
స్వామివారు ఇలా బావుల దగ్గర జలయజ్ఞం చేస్తున్న సమయంలో ఎవరైనా ప్రశ్నల కోసం వచ్చేవారు. అదే గ్రామానికి చెందిన గంగయ్య ఒకరోజు వచ్చాడు. అతడు కాళ్లకు కుష్టు వ్యాధి వచ్చి విపరీతంగా బాధపడుతూ ఉన్నాడు. ఏదైనా చేసి మీరే నన్ను రక్షించాలి అని వేడుకున్నాడు అతను. స్వామి అతని వైపు చూసి నాదం వాయించి, అయ్యా, కాళ్ల మీద గుడ్డ కప్పుకుని నువ్వు చిన్నప్పటి నుంచి చేసిన తప్పులన్నీ చెప్పయ్యా అన్నారు. అతను చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. స్వామివారు తననే అడుగుతున్నారు. ఎలా చెప్పలేక గుటకలు మింగుతున్నాడు. అయ్యా ఏమైంది అని మళ్ళీ అడిగి కళ్ళు తెరిచి చూస్తే మౌనంగా కన్నీరు పెట్టుకుంటూ కనిపించాడు అతను. ఏమీ సమాధానం చెప్పలేదు. అయ్యా, కర్మ అనుభవించాల్సిందే కదూ, పైవాళ్లు శిక్ష రద్దు చేయడానికి ఒప్పుకుంటేనే కదా, మనం చేసేందుకు ఏమీ లేదయ్యా అన్నారు స్వామి. ఇక్కడ ఇతని విషయంలో స్వామివారు ఒక సత్యాన్ని బోధిస్తున్నారు. చేసిన కర్మ అనుభవించాలి. గురువును ఆశ్రయిస్తే కర్మక్షయం చేయగలరు. కానీ వారి దగ్గర పశ్చాత్తాపపడాలి, సర్వసమర్పణతో ఉండాలి. అప్పుడే వారి అనుగ్రహం పొందగలం. గంగయ్యకు అవకాశం ఇచ్చారు స్వామి. స్వామివారిని నమ్మి తన తప్పులు చెప్పుకొని ఉంటే అతనికి ఖచ్చితంగా మేలు జరిగి ఉండేది. ఆ సమయంలో స్వామివారు అతని విషయంలో ఎందుకలా చెప్పారో స్వామివారికి తెలియాలి. మనం ఈ లీల ద్వారా పరమాత్మ మనం పుట్టిన దగ్గర నుండి చేసే వాటన్నింటినీ గమనిస్తున్నారని తెలుసుకోవాలి. పరమాత్మకి సద్గురువుకి భేదం లేదు. అందుకే సద్గురువు దగ్గరకు వచ్చినప్పుడు సర్వస్వ శరణాగతితో ఉండకపోతే జన్మ సార్థకత లభించదు. ఈ సత్యాన్ని తెలుసుకుని మన స్వామివారిని మన తప్పులు క్షమించమని వేడుకుందాం. వారి దివ్యానుగ్రహాన్ని పొందుదాం. 47వ లీల శివలింగ ప్రతిష్ఠ. స్వామివారి లీలలు మహాసముద్రం వంటివి. అవి వర్ణించడం ఎవరికైనా అసాధ్యం. ఎన్నో లీలలను చేస్తూ ఏమీ తెలియని వారిలా ఉండేవారు స్వామి. ఏ పని చేసినా అన్నీ తానే సమకూర్చుకొని ఆ పని పూర్తి చేసేవారు. ఎంతో అవసరం ఉంటేనే ఇతరుల సహాయం తీసుకుంటారు. ఏ పని చేస్తున్నా ఎంతో శ్రద్ధ కనపరిచేవారు. ఇవన్నీ మనం వారి నుండి నేర్చుకోవాల్సిన జీవన సత్యాలు. ఒకరోజు సాయంత్రం రాజుపాలెం వెళ్ళి మనుషులను పనికి రమ్మని పిలిచారు. స్వామి ఏదైనా పని ఉంటేనే పిలుస్తారు కాబట్టి అందరూ పనిముట్లతో సహాయంగా వచ్చారు. సోమశిల నుండి చక్కగా తూర్పు వచ్చి నీళ్ల తిప్ప తగిలి ఈశాన్యం తిరిగి పారే దగ్గర అన్ని పాయలు కలిసి ప్రవహించే ప్రదేశంలో స్వామివారు కొన్ని నెలలు కష్టపడి రాళ్లతో ఒక కట్ట వేశారు. కట్టపైన మట్టి దట్టంగా పోయడం వలన కట్ట నిలబడింది. నీళ్లు కట్టను ఆనుకొని నిల్వ ఉన్నాయి. అలా నీటిని పారుదల కాకుండా ఎందుకు నిల్వ చేయమన్నారో ఎవ్వరికీ అర్థం కాలేదు. మరునాడు అదే మనుషుల చేత చక్కగా పడమర దిక్కున 2 కిలోమీటర్ల పొడవున కాలువ తీయించి ఉత్తరం వైపుకు మళ్లించి నదిలోకి వదిలారు.
కట్ట తెగిపోకుండా రాత్రి పగలు స్వామి గమనిస్తున్నారు. పనివాళ్లు మట్టి, ఇసుక, కంకర కట్టకు ఎగబోస్తున్నారు. కొద్ది రోజులకు స్వామివారు తీయించిన కాలువ ప్రవాహ వేగానికి ఇసుకంతా కొట్టుకుపోయి ఒక శివలింగం, కొన్ని ప్రతిమలు బయటపడ్డాయి. అప్పుడు అర్థమైంది, స్వామివారు ఇన్ని రోజులు ఎంతో కష్టపడి చేసింది ఆ పురాతన శివలింగం మరియు విగ్రహాలు బయటకు తీయడం కోసమే అని. అందరూ ఎంతో సంతోషించి స్వామివారికి జయ జయధ్వానాలు చేశారు. చలమానాయుడు మొదలైన వాళ్ళు అవి తీయడానికి ప్రయత్నించారు, కానీ రాలేదు. కట్ట ఎత్తు పెంచి ఎక్కువ మందిని పెట్టి ప్రవాహాన్ని పెంచారు. అప్పుడు విగ్రహాల దగ్గర ఉన్న ఇసుకంతా కొట్టుకుపోయిన తర్వాత విగ్రహాలు బయటకు తీయగలిగారు. శివలింగం తీయడం మాత్రం కుదరలేదు. చలమానాయుడు, పెంచలదాసు మోకులు తీసుకుని వచ్చారు. స్వామివారు దుత్తలో కొన్ని నీరు తీసుకుని శివలింగంపై పోసి ఆకాశం వైపు చూస్తూ ఏదో చెప్పారు. ఆ తర్వాత మోకు కట్టి లాగమన్నారు. అందరి చేత శివనామస్మరణ చేయించారు. స్వామివారు స్వయంగా కదిలించారు. అప్పుడు తీయగలిగారు ఆ శివలింగాన్ని. అక్కడ దగ్గరలో ఉన్న పెన్నబద్వేలు తిప్ప మీదకి వాటిని తరలించారు. స్వామి, అవి నీటిలో ఎందుకున్నాయి అని అడిగితే, పూర్వం వెంకటరెడ్డిపల్లి గ్రామం ఇక్కడే ఉండేది. ఆ గ్రామ శివాలయం ఇది. వాస్తు బాగలేక ఏటి దెబ్బకు గ్రామం తరచూ నష్టపోతుంటే కొత్తగా ఇప్పుడున్న చోట గ్రామం కట్టుకున్నారు. ఆ గ్రామం శివాలయం నదిలో కలిసిపోయాయి అని కొన్ని వందల సంవత్సరాల కింద జరిగింది చెప్పారు స్వామి. మనం ఇప్పుడు ఈ శివయ్య సంగతి చూడాలని తిప్ప మీద ఒక శుభముహూర్తంలో గ్రామస్తుల సహకారంతో ఘనంగా ప్రతిష్ఠ చేశారు. ఆ శివలింగం బయటకు లాగేటప్పుడు ఒక మర్రి మొలక కూడా వచ్చింది. దాన్ని కూడా స్వామివారి స్వహస్తాలతో నాటారు. శివాలయానికి స్వామి పెట్టిన కొలతలు వృషభ ఆలయానికి ఉండడంతో ఆ రోజుల్లో వాస్తు నిపుణులు చూసి ఆశ్చర్యపోయారు. స్వామివారికి తెలియని విషయాలు లేవు, వారు సర్వజ్ఞులు అని అందరూ స్వామిని కొనియాడారు. ఈ లీలలో స్వామివారు ఒక పురాతన దేవాలయాన్ని గుర్తించి దాన్ని వెలికి తీసి పునఃప్రతిష్ఠ చేశారు. అక్కడ ఒకప్పుడు ఒక గ్రామం ఉండేదని, శివాలయం ఉందని ఎవరికీ తెలియదు. కానీ స్వామివారు ఈ సంగతులను అందరికీ తెలియపరిచి త్రికాల జ్ఞానులుగా కీర్తించబడ్డారు. పెన్నబద్వేలు తిప్ప మీద వారి స్వహస్తాలతో ప్రతిష్ఠించిన శివలింగాన్ని, వారు నాటిన మర్రి చెట్టును మనం నేటికి దర్శించవచ్చు. లోక కళ్యాణం కోసం అవతరించిన వెంకయ్యస్వామి వారి జీవితం అందరికీ ఆదర్శనీయం. భక్తి మార్గం ప్రచారం చేస్తూ పల్లెల్లో సంచరించేవారు స్వామి. ఆయా గ్రామాల్లో లోపాలను పరిశీలించి చక్కదిద్దేవారు. గ్రామంలో అందరికీ సుఖశాంతులు అందించేవారు. ఆ పావనమూర్తి లీలామృతం పారాయణం చేయడం మనందరి అదృష్టం.
48వ లీల ఆపద్బాంధవుడు. స్వామివారు పెన్నబద్వేలులో ఉంటున్న రోజులవి. అప్పుడు కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఒకరోజు రాత్రి తన వద్ద సేవకుడుగా ఉంటున్న చలమానాయుడిని పిలిచి, మనం మంగుపల్లి వెళ్ళి రావాలన్నారు స్వామి. స్వామి, ఈ రాత్రిపూట నది వరద నీటి ప్రవాహం ఎక్కువగా ఉంది. పడవలు కట్టేవాళ్ళు కూడా లేరు. రేపు నీరు ఉధృతి తగ్గిన తర్వాత పడవలు కడితే వెళదాం అన్నాడతను. అయ్యో, అట్లనుకుంటే ఎట్లా? 4 అడుగులే కదా, మనం పోకుంటే అంతా నష్టం అవుతుండలేదా? పోవాలయ్యా, పద అన్నారు స్వామి. స్వామివారు పట్టుపట్టి పోవాల్సిందే అంటే ఆగేది లేదు. వెంటనే ప్రయాణం కావాల్సిందే. ఒక కర్రకు గుడ్డ చుట్టి నూనెలో తడిపి వెలిగించుకుని బయలుదేరారు. తిప్ప దిగి నది దగ్గరకు రాగానే, చలమానాయుడు, నీవు వెనుకకు తిరిగి చూడకుండా ముందు నడుస్తూ ఉండు, మనకు పెన్నమ్మ దారిస్తుంది అన్నారు. నదిలో దిగగానే నీళ్లు భుజాల వరకే వచ్చాయి. 4 అడుగులు వేయగానే ఒడ్డు వచ్చేసింది. అంతా మాయలాగా అనిపించింది. ఆనాడు వసుదేవుడు యమునా నదిలో వెళుతుంటే నదీమ తల్లి దారిచ్చిన సంఘటన భాగవతంలో చదువుకున్నాం. ఆ వసుదేవుడికి చిన్ని కృష్ణుడే తోడుగా ఉండి ఆ లీల చేశారు. ఈనాడు వెంకయ్య స్వామి చలమానాయుడికి ఈ లీల చూపించి తాను అవతార పురుషులై మీకోసమే వచ్చానని నిదర్శనం చూపించారన్నమాట. ఎంతో ఆశ్చర్యపోయాడు చలమానాయుడు. దైవం మానుష రూపేణ అనే దానికి స్వామివారిని మించిన ఉదాహరణ మరొకటి లేదు. ఆ సమయంలో చలమానాయుడు పొందిన అనుభూతిని మాటల్లో వర్ణించలేము. ఇద్దరూ ఒడ్డుకు చేరుకున్న తర్వాత చలమానాయుడితో నీటి ప్రవాహం దగ్గర గుర్తు పెట్టమన్నారు. తిరిగి వచ్చే సమయానికి ప్రవాహం ఎక్కడి వరకు వస్తుందో తెలుసుకోవడానికి అయి ఉండొచ్చు. ఆ నది ఒడ్డున ఉన్న కొన్ని బొంతలు విరుచుకొని వేప మండలు తీసుకుని మంగుపల్లి గ్రామంలోకి బయలుదేరారు. గ్రామంలోకి వెళ్ళి నడిబొడ్డున నిలబడి ఆకాశం వైపు చూస్తూ స్వామివారు ఏవేవో చెప్పారు. తర్వాత తన స్వహస్తాలతో ప్రతి ఇంటి వాకిలి మొత్తలకు బొంతపాలు పూసి వేపాకులు చల్లి, ఇంక పోతుందిలే అన్నారు స్వామి. ఆ గ్రామంలో గత కొన్ని రోజులుగా కలరా వ్యాధితో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. వర్షం కారణంగా ఆ వ్యాధి ఇంకా ప్రబలడానికి ఆస్కారం ఉంటుందని స్వామివారు అప్పటికప్పుడు ప్రయాణమై రాత్రివేళ తగిన ప్రక్రియ చేసి ఆ కలరా మహమ్మారిని పారద్రోలారన్నమాట. ఇలాంటి లీలలు మనం షిరిడీ సాయిబాబా వారి చరిత్రలో కూడా చూస్తాం. గోధుమ పిండితో కలరాను పారద్రోలి షిరిడీ గ్రామ ప్రజలను కాపాడారు సాయి. వీరిద్దరూ లోక కళ్యాణం కోసం అవతరించిన యోగపురుషులే. అందుకే వెంకయ్య స్వామి సాయిని తమ సోదరులుగా చెప్పుకున్నారు. ఆశ్రితులను అనుగ్రహించడంలో అన్నదమ్ముల వలె వీరిద్దరూ చేస్తున్న లీలలే మనకు నిలువెత్తు సాక్ష్యం. అందుకే సాయి భక్తులు కూడా వెంకయ్య స్వామి వారిని సేవిస్తున్నారు.
యోగులందరూ నా రూపాలు, వారు నేను ఒక్కటే అని కృష్ణ పరమాత్మ గీతలో చెప్పారు కదా. తరతరాల నుండి పెద్దలు చెప్పిన విధంగా సద్గురువులను ఆరాధిస్తున్నాం మనం. మన వెంకయ్య స్వామి వారి లీలలు, సాయినాథుల వారి లీలలు అనేక సారూప్యతలు కలిగి ఉంటాయి. ఇటీవల కాలంలో అనేక మంది సాయి భక్తులు, దత్తభక్తులు స్వామివారిని దర్శించి షిరిడీలో పొందిన అనుభూతి ఇక్కడ కూడా పొందినట్లుగా చెబుతున్నారు. దత్తక్షేత్రాలు దర్శించేవారు గొలగమూడి వచ్చి వెంకయ్య స్వామి వారిని దర్శించి వారిని కూడా దత్తావతార పరంపరగా భావించి పూజిస్తున్నారు. ఇక్కడి పూజలన్నీ దత్త సంప్రదాయంలో జరగడం ఎంతో విశేషం. ఆ విధంగా ఆ రోజు రాత్రి వేళ స్వామి మంగుపల్లి గ్రామంలో ఉన్న కలరా మహమ్మారిని పారద్రోలారు. తిరిగి పెన్నానది వద్దకు వచ్చి చూశారు. అప్పటికి కొంత ప్రవాహం తగ్గింది. ఈ తిరుగు ప్రయాణంలో కూడా స్వామి నామస్మరణ చేస్తూ 4 అడుగులలో తిప్పవైపుకు చేరుకున్నారు. అక్కడ ఉన్న స్త్రీలు కొంతమంది పెన్నానది వరద నీటి తాకిడికి స్వామివారు అవతల వైపుకు పోలేక తిరిగి వచ్చారని అనుకున్నారు. స్వామివారిని అడగలేక చలమానాయుడిని అడిగారు వారు. లేదు, మేము మంగుపల్లి పోయి వస్తున్నాం. ఏదో శక్తి మమ్మల్ని తీసుకుని పోయి మళ్ళీ తీసుకుని వచ్చి వదిలిపెట్టింది. అదేదో స్వామివారికే తెలియాలి అన్నాడు చలమనాయుడు వారితో. ఈ లీల ద్వారా స్వామివారి సర్వసమర్థత భక్తులు గమనించవచ్చు. ఇటువంటి లీలలు పారాయణ చేయడం మనకు అనుకోకుండా జరిగే ఆపదల నుంచి రక్షించబడటమే. స్వామివారికి వేనవేల కృతజ్ఞతలతో ఈరోజు పారాయణం ముగిద్దాం. మరునాడు తిరిగి మిగతా లీలల గురించి చెప్పుకుందాము. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.